ఇక్కడ సిరుగుడు సిరుగుడు చేస్తాము, అలాగే వండుతాము. నూనె అర్ర సిరుగుడు సిరుగుడు కొనసేస్తే కదా ముసలిదాయి కొనసేస్తా వరైతే నేను ఒకదాయి ఏ ఉంగ నేను పోచా.
బంగారం చిన్న ఇంకా లేదు, గింజ ఫార్మాలు రావడం లేదు. వస్తే కొంటాము, వండుకుంటాము. రోజు రారు, ఒక్కొక్కసారి వస్తారు. మళ్ళీ డబ్బులు ఉండాలా, పనికి వెళ్తాములే. కానీ నిన్న కనీసం సరే సెలవు అనుకుని ఏదైనా దొంగ డబ్బులు మా సొంతందే కుడతాము. కూలికి తిరుపతి అయితే కానీ వెళ్తాము. మాట పోతే ఉంటాయి, మన కూలికి వెళ్తామా? ఏ పంట వస్తుంది? చిన్న సీత వస్తుంది, లేని సీత రాదు. పిల్ల అయిపోయింది సరే, పాప ఇంత దంచుకుంటాము, ఆడించుకుంటాము. అయితే ఆడించుకోరు, గుండు చెయ్యాలి. పొగలు రాదు. కొన్ని మీద ఉడుతున్నాము నీళ్ళు అప్పుడే ఉన్నప్పటికే.
Welcome back to my channel, మీ చిన్న విలేజ్ ట్రావెలర్. ఇది tribal విలేజ్ అండి. ఇక్కడ చూడండి, ఇవన్నీ హౌసెస్ అండి. ఇదిగోండి ఇదిగోండి ఇదొక విలేజ్ చూడండి, చిన్న చిన్న ఇల్లు అండి. ఇదిగోండి ఇదిగోండి చూడండి, ద్వారాలు చూడండి, తలుపులు. ఇదిగోండి చిన్న చిన్న విలేజ్లు అండి. ఇదిగోండి చిన్న చిన్న విలేజ్ ఊరు. ఇది ఇల్లు అండి. ఇది చూడండి, ఇల్లు చూడండి అలాగుంది. ఇదిగోండి ఇది చూడండి, ఇవన్నీ హౌసెస్ అండి. ఇదిగోండి చూడండి ఇల్లు బాగున్నాడు. ఈ tribal ఏరియాలో ఇలాగే ఉంటాయండి హౌసెస్. ఇదిగోండి ఇది మట్టి అండి, మంచం, ఇవన్నీ తారపల్లి అన్నీ పెట్టేశారు. విధంగా కట్టెలు, అడ్డు. వాళ్ళ హౌసెస్లో వీళ్ళు జీవన విధానం గడుపుతారండి. సో మిర్చి చిన్నదండి. ఇది ఒక హౌస్ చూడండి అలాగ ఉంది. అది ఎంట్రన్స్ అలాగే ఉంటుంది. చూడండి హౌస్ మీద ఈ తార్పులు అండి కప్పేసి ఆ లోపల ఉంటారండి. ఇదిగోండి ఎంట్రన్స్ చూడండి. ఇదిగోండి ఇవి హౌసెస్ అండి, ఇలా ఉంటాయండి. ఇదిగోండి ఇదంతా tribal ఏరియాలో ఇలాగే ఉంటారండి. చూడండి చుట్టూ కంచె వేసుకుంటారు ఉంటారు. ఈ సాళ్ళు అంటే ఇది చుట్టూ కంచిగా ఇవి కడతారండి. ఇలాగ మొక్కలు లోపల వేసేసుకొని ఉంటారండి. చూడండి చూడండి ఇవన్నీ కంపులోనే ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఒక పిల్లి ఉన్నట్టు పిల్లి. ఇదిగోండి ఇవి నీరండి, పడతారండి. బాగానే ఉందండి. నీరు, కట్టెలు, పైపులు ఉన్నాయండి ఇక్కడ.
చూడండి, ఇల్లుకి ఇలా కట్టుతారండి సైడ్లు అంట. ఇవ్వండి, ఇవన్నీ ఇలాగ చెక్కలు చేస్తారు. చెట్టు అండి, ఇది ఒక చెట్టు. చూడండి ఎలా కట్టారు చెట్టుతో ఇలాగా కడతారండి. ఇది తడకండి. చూడండి, హౌస్ అండి ఇది. కోళ్ళు మూసుకున్న గూడు. ఇవి చూడండి చెక్కలుతో ఇల్లు అండి ఇవి. చూడండి హౌస్ అంతా గడ్డి అండి. పైన పిల్లి ఇది కొబ్బరి చెక్కలండి, తోరండి, కొబ్బరి చెట్టు తోలు. అవి చీరిసి అలాగా ఫ్రేమ్లో చూడండి కట్టారు కర్రలతోటి అంత. ఇటుపాకులు ఇలాగ ఉంటాయండి tribal ఏరియాలో. ఇది కోళ్ళకి మూసుకున్న గూడు అండి. ఇదిగోండి ఇలా ఉంటాయండి గూడు. చూడండి తడక ఎలా చేస్తారు, అడ్డు అంటే అది. ఆ ఇంటికి కుక్కలు వెళ్ళిపోకుండా అలాగ అడ్డు పెడతారండి. బాగుంది కదా. ఇది మీ ఇల్లా? చూడండి ఇల్లు అటండి ఇది. చూడండి ఇలాగా ఉంటారండి. ఈ అమ్మగారిదండి ఇల్లు. ఏటమ్మా చేస్తుండ్రు అది? అమ్మా అదేంటది?
ఇక్కడ సిరుగుడు సిరుగుడు.
సిరుగుడా? అది ఇప్పుడు ఏం చేస్తావమ్మా అది?
చేస్తాము కూర.
కూర అదేమేమి ఎలాగ వండుతారు అది ఒకసారి చెప్పవా?
మరి అలాగే వండుతాము.
ఇది ముందు కోస్తే అలా టమాటా వేస్తారా, ఉల్లి వేస్తారా, ఏది ముందు ఏది ముందు వేస్తారు?
మరి ఉల్లి, నూనె, అర్ర, ఉప్పు.
ఇప్పుడు వండుతావా? అది వంట చేయమని చూస్తాను ఒకసారి.
అయ్యో ఇప్పుడు ఎవరెవతా
నైట్కా? ఇదిగోండి ఇదండి, ఇది కూర చేస్తారటండి. బాగుంది కూర. పనికి ఎక్కడికి వెళ్ళదా ఈరోజు?
లేదు.
మరి ఇప్పుడు వంట చేస్తే ఎప్పుడు తింటావు అది?
మరి అప్పుడు అప్పుడు మరి
పొద్దు పొద్దు తింటావా? సరే సరే సరే. ఇది వంట చేస్తారండి, కూర చేసుకుని తింటారటండి. కోస్తున్నావా?
మరి
కొయ్యి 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 కొయ్యి, ఆ పిప్పి అంతా తీస్తున్నావు. ఉండు ఉండు, కూర ఉండు. ఇదిగోండి దుంపలు. ఇవేనమ్మా దుంపలు? వీటి పేరు ఏం పేరు?
సిరుగుడు సిరుగుడు.
సిరుగుడు దుంపలు అటండి. ఇవండి కూర చేస్తారటండి. ఇక్కడ ఏమేమి పండిస్తారు మీరు?
ఓడుస్తాము ఓడుస్తాము.
ఈవిడ
చేసి మళ్ళీ దావతాము పండుగ అప్పుడు.
పండుగ అప్పుడు దావుతారు.
మరి
ఇది ఉడుస్తారు. అది కందులు పండిస్తారా?
కొనసేస్తే కదా.
కందులు కందులు మరేం చేస్తారు?
కొనసేయము. ముసలిదాయి కొనసేస్తాము. మరైతే నేను ఒకదాయి.
సరే సరే, అయితే వంట చెయ్యి అయితే.
అయ్యో నేను పోచాయి.
ఏం పేరు?
బంగారమ్మ.
బంగారమ్మా. తిన్నావా?
తిన్నాం.
తిన్నావా? ఏం కూర?
ఏం కాలేదు.
ఏం కూర లేదా? ఒట్టిదే తిన్నావా?
ఏం కాలేదు.
ఒట్టిదా? ఒట్టిదేనా? గింజనమా? గింజనమా? ఇప్పుడు అన్నం తిన్నావా? గింజనం తిన్నావా?
గింజ
గింజనమా? ఏం కూర ఏం చేసుకోలేదు?
కూరలేదు.
లేదా?
ఏ ఫార్మాలు రావడం లేదు.
కొనలేదా? ఓ, కూరలు ఆయన ఇటు రాలేదు. మరి రాకపోతే మీ కూర వండుకోరా?
వస్తే కొంటాము, వండుకుంటాము.
వస్తే వండుకుంటారు, లేకపోతే ఆ రోజు వండుకోరు. కూరగాయలు ఇక్కడ తెస్తే కొనేసి వండుకుంటారు. అయ్యో, వాళ్ళు ఒక్కోసారి రారు కదా.
రోజు రారు, ఒక్కొక్కసారి వస్తారు.
రోజు సరిపోయినట్టు కొనుక్కోవచ్చు కదా.
మళ్ళీ డబ్బులు ఉండాలా?
డబ్బులా? ఏం పనికి వెళ్ళట్లేదా?
పనికి వెళ్తాములే కానీ ఉపాధి పని
ఏం పనికి వెళ్తా? ఉపాధి పనా? మరి
అయినా నిన్న కనీసం సరే సెలవు వదలా.
నిన్నటికాని సెలవు. ఆహా, డబ్బులు ఇచ్చారు, మంచిదైతే.
సరే.
ఉపాధి పని. ఇంకే పనికి వెళ్తావు? కొండ పనికి వెళ్తావా?
కొన్ని పని ఏదైనా దొంగ
దొంకలు కొట్టడము అంటే సీడ్ అవన్నీ వేస్తారు.
చీరతాత
సీడ్ తోట పైనాపిల్ అవి వేయడానికి. ఆహా, సీడ్ తోట, సీడ్ తోటకి వెళ్తారు. డబ్బులు ఇస్తారా?
డబ్బులు మా సొంతందే కుడతాము, ఆవులు డబ్బులు వేస్తారు.
కాదు, కూలికేం వెళ్ళవు?
కూలికి తిరుమాత అయితే కానీ వెళ్తాము కూలికి.
ఆహా, తీరుబాటు లేక వెళ్ళట్లేదు.
మా చోటే ఉంటాయి, మన కూలికి వెళ్తామా?
తోట ఎంత ఉంటుంది? ఎక్కువ ఉంటుందా?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. అవి అమ్ముకొని తింటారనమాట. సీడే పండిస్తారు. పంట బాగా వస్తుందా?
ఏ పంట వస్తుంది?
ఏమి?
చిన్న సీత వస్తుంది, లేని సీత రాదు.
ఓ, వచ్చిన వాడు వస్తారు, ఆయన వాడు రాదనమాట. Okay okay okay. పిల్లలు ఉన్నారా?
అన్నారు
ఎంతమంది?
ఒక కొడుకు.
కొడుకు చదువుతాడా?
పిల్ల అయిపోయింది సరే.
పెళ్ళి అయిపోయింది.
పాప ఇంత, మగ పిల్ల ఇంత.
ఓకే ఓకే. అయితే అది ఇప్పుడు ఏం చేస్తున్నావు అయితే అవి?
దంచుకుంటాము, ఆడించుకుంటాము.
అది ఏమి అది గుండ చెయ్యాలా?
ఇలాగైతే ఆడించుకోరు. గుండు చెయ్యాలి.
మరి ముక్కుకేం కట్టుకోలేదు, మరి పొకరు రాదా?
పొగలు రాదురా.
అదేం మిరపకాయలు? చేమ మిరపకాయలా? ఎక్కడ పండిస్తారు అవి?
కొన్ని మీద ఉడుతున్నాము.
కొండ మీద ఉడిసినారా? మరి అటు నీరు ఉండాలి కదా కొండ మీద ఉడిస్తే.
నీళ్ళు అప్పుడే,
అప్పుడేనా?
నీళ్ళు ఉన్నప్పటికే.
నీళ్ళు నీళ్ళు ఉండేటప్పుడే పండించినారు. Okay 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 okay. ఇవి ఇప్పుడు దంచి రా
ఇలాగైతే దంచరు.
ఇలాగైతే ఆర్డరు గుండ చేయరు.
గుండు చెయ్యరు. మళ్ళీ తిరిగి పట్టుకురావాలి, గుండు చెయ్యలేదు అంటున్నారు.
చా అలా ఇలా తీసుకెళ్తే గుండ చేయలేదని అడుగుతున్నారు.
అడుగుతారు.
అచ్చా అచ్చా అచ్చా. అయితే రాత్రికి కూర కొనుక్కున్నావా?
వస్తే కొనుక్కుంటాను.
మరి పప్పులు కొనుక్కోవచ్చు కదా. పప్పులు పప్పులు పండించరా కంది అవి?
కానీ పాప మాకు తీసుకోలేదులే, డబ్బులు సార్లు పోవడం గురించి తీసుకోలేదు.
తీసుకోలేదా? డబ్బులు లేకపోవడం తీసుకోలేదా? మరి పండగ వచ్చింది కదా, బట్టలు కొనుక్కున్నావా?
కొన్నాము.
కొత్తవి అందరికి కొనుక్కున్నారా?
అందరూ కొన్నాము.
పిల్లలకి మనవలకి కొన్నావా?
మన వాళ్ళకి రేపు తీసుకెళ్తారు.
మనవడికా? మనవడు ఎక్కడ ఉన్నాడు?
అలా బాబుడు కూడా ఉన్నారు, ఇప్పుడే వెళ్ళారు. చిన్న సైడ్ వేస్తారు.
వాళ్ళ తోటన్న దగ్గరికి వెళ్ళారా?
అందరూ వెళ్ళారు. మా కోడలు, మా కొడుకు, మా మనవడు.
పోన్లే మంచిది. మనవడు అందరు వెళ్ళారు. అచ్చా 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 అచ్చా. అయితే ఇవి దంచేసి దానికి ఎంత డబ్బులు ఎంత తీసుకుంటారు?
ఏమో
ఇప్పుడు ఇప్పుడు వరకు ఆడిపించలేదా? ఇంతకుముందు ఆడింపించావా?
ఆడిపించారు కానీ బాబు తీసుకెళ్ళారు, మాకు తెలీదు.
ఓ నీవు ఎల్ బాబు తీసుకెళ్ళాడు కాబట్టి ఆ రేట్ నీకు తెలియదా?
బా
అచ్చా అచ్చా. మరి పండక్కి బట్టలు కొనుక్కున్నారు. పండగ చేస్తారు. ఈ పండగకి ఏమేమి వండుతారు?
ఏమంటాము, గారెలు మాకు వేయట్లేదు.
మాంసం వండరా?
మాసం దొరికినాడికి మా కోడి చేస్తారు.
కాదు పో పిండి వంటలు ఏంటి వండుతారు?
గారెలు అట్లు మాకు పొంగడాలు చేసిన వాడికి చేసుకుంటారు.
బియ్యంతో చేస్తారా పొంగడాలు?
ఆడించేసి
ఇంకా
బియ్యం ఆడించేసి ఇప్పుడు దంచలేము కదా, ఆడించేసి పొంగడాలు చేసుకుంటాము.
బియ్యం ఆడించి పిండి వంటలు వండుకుంటారు. అప్పుడు పిల్లలకి పిలిచేస్తారు. కోడలు కొడుకు మనవలతో తింటాం అనమాట.
మరి
మరి ఇక్కడ సినిమాలకి ఎక్కడికి వెళ్తారా పండగలకి?
మాకే వెళ్తాము, ఏమో పిల్లలకి వెళ్తారు.
పిల్లలు వెళ్తారు, మీరు వెళ్ళరు. ముందు వెళ్ళాలా అప్పుడు?
అప్పుడైతే వెళ్ళావు.
అప్పుడు అప్పుడు ఇదే ఊరా మీది, ఇంకా వేరే ఊరా మీది? ఇదే సొంత ఊరు మీదేనా?
మాకు మయమూరు, మా నాన్నూరు గుల్మిసగూడ.
ఆహా, గురుమసిన కూడా మీది.
ఇక్కడ
అప్పుడు అప్పుడు సినిమాలకి వెళ్ళేవాళ్ళు పూర్వము. ఇప్పుడు మరి వెళ్ళలేరు.
ముసలు అయిపోతే మరే సినిమా చూస్తాను.
తినేసావు. ఒట్టి అన్నం తిన్నావు ఈరోజు, గింజన్నం.
మరి గింజన్నమే తిన్నాము,
రాత్రికి పైసలు లేక.
డబ్బులు లేక
మీ ఆయన తీసుకొస్తారు కదా.
తీసుకుంటారు. కానీ మన మనవడికి మనవరాలకి బట్టలు జుబ్బాలు కొనాలి.
బట్టలు మనవడికి మనవరాలకి. అవును, ఇప్పుడైతే కొనాలా మరి? ముందు తెచ్చినవి ఏం చేసావు డబ్బులు? కష్టపడ్డాడు కదా.
కష్టపడనే ఏటుంటుంది.
అలాగా ఉండదు.
ఉండదు. అయ్యో, సరే సరే. సరే అయితే అమ్మ వెళ్ళి వస్తాను. అయితే అవి ఇప్పుడు తీసుకెళ్తారు రేపా?
రేపు.
రేపు చల్ల కావాలి, ఆడించుకొని తీసుకొస్తాను. బాగున్నాయి అయితే, మంచిదైతే. బాయ్ అయితే.
బాయ్.
మంచిగుండు, బాయ్. Thanks for watching. ఓకేనమ్మా.
ఓకే.
ఇదిగోండి ఇలాగ అడ్డు కడ. ఇదేంతో తయారు చేశారు చెక్కలు? ఏం చెక్కలు
ఇదా?
ఈ చెక్కలు? చెక్కలు
ఈ చెక్కలా? జిలుకు చెట్టు చెక్క.
ఓ జీలుగు చెట్టు అవి కట్ చేసి చెక్క అంటే ఏం వెళ్ళిపోకుండా అడ్డు పెట్టారు, కట్టారా?
చెక్క. మేకలు అప్పుడు ఉండింది, దాని గురించి అడ్డు పెట్టాము.
మేకలు అట్లా ఉండేవి, అటుకు అడ్డు పెట్టారు. అంటే ఏమైనా జంతువులు వస్తాయి దగ్గర? ఇప్పుడు జంతువులు ఎటు వచ్చాయా?
ఇప్పుడు రాదు.
అంతకుముందు వచ్చేవా?
అంతకుముందు అయితే వచ్చింది, దాని గురించి అది బాగా పూలి అప్పుడు.
ఏమొచ్చింది? పులి వచ్చింది అటు ఇక్కడికి? అవండి పుల్లు వస్తాయి ఏవైనా రక్షణకి అనమాట, మేకల రక్షణకని. చూడండి, ఇది జీలుగు చెట్టు అటండి. అవి చెక్కలు అంటే ఇది కదా అడ్డుగా కట్టుకున్నారండి. బాగున్నాయి కదండి, బాగున్నాయి. సరే అయితే బాయ్.
బాయ్.
అలాగే పిల్లల రక్షణకి ఇలా కట్టుకుంటారండి. ఇదిగోండి పిల్లలు చూడండి, పక్కన కట్టేసి అలా పడుకొని పెట్టారండి. చూడండి ఎంత బాగుంది. ఇది tribal ఏరియానండి. చూడండి ఇలాగ ఉంటుందండి.